భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు డీఎస్పీ రవీందర్ రెడ్డి ఆధ్వర్యంలో గురువారం అశ్వపురం సిఐ అశోక్ రెడ్డి, బయ్యారం సిపిఐ వెంకటేష్, ఎస్ఐలు రాజేష్, నరేష్ల ఆధ్వర్యంలో అశ్వపురం మండల కేంద్రంలోని వివిధ కాలనీల ఆధ్వర్యంలో సిబ్బందితో కార్డన్ సెర్చ్ నిర్వహించారు. ఈ కార్డన్ సెర్చ్లో మొత్తం 9 ఆటోలు, 48 టూ వీలర్స్, 7 బీర్లు, 13 వాటర్ బాటిళ్లు పట్టుకున్నామని సీఐ అశోక్ రెడ్డి తెలిపారు. ఇక ఈ కార్యక్రమం 40 మంది స్పెషల్ స్క్వాడ్, టీఎస్ఎస్సిపి పోలీసులు, సివిల్ పోలీసులు పాల్గొన్నారు.
ఇక్కడ
కిరాణా షాప్ ఓనర్ ఇక్కడే ఉంటారు సార్. తమ్ముడు.
ఇది కమిటీ కూడా ఇది ఏం పేరు బంద్ చేసిన.
నెంబర్ కూడా మీ దగ్గర పెట్టుకొని ఎటువంటి అంటే గంజాయి సాగు చేసినా, అమ్మినా, కొన్నా, అంటే ట్రాన్స్పోర్ట్ ఒక దగ్గర నుంచి ఇంకో దగ్గర తీసుకుపోయినా, తాగినా ఎలాంటి సమాచారం మీకు తెలిసినప్పుడు వెంటనే పోలీసులకు తెలియజేయాలి. తెలియజేసినప్పుడు భయపడవద్దు. మీ సమాజ అంటే మీ గురించి మీ వివరాలు ఎవరు ఏమీ కూడా ఎవరికి బయటికి చెప్పము, గోప్యంగా ఉంచబడతాయి. తర్వాత.
దాంట్లో భాగంగా ఈరోజు మేము కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రామ్ ఇక్కడ చేయడం జరిగింది. ఈ కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రాంలో బయ్యారం ఎస్ఐ సిఏ గారు, అశ్వాపురం సిఏ గారు, బయ్యారం ఎస్ఐ గారు, అశ్వాపురం ఎస్ఐ గారు, అదేవిధంగా మణుగూరు ఎస్ఐ గారు కూడా పాల్గొనడం జరిగింది. స్పెషల్ పార్టీ సిబ్బంది కూడా పాల్గొనడం జరిగింది. ఇట్టి cordon search community contact ప్రోగ్రాంలో దగ్గర దగ్గర 48 బైక్స్, ఒక 8 ఆటోలు, అదేవిధంగా ఒక బెల్ట్ షాప్ కూడా మేము పట్టుకోవడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే డ్రగ్స్ ఏదైతే మన దగ్గర ఇప్పుడు గాంజా అనేది విపరీతంగా తాగుతున్నారో దాన్ని నిర్మూలించడంలో భాగంగా ప్రజల భాగస్వామ్యం ఉండాలనే ఉద్దేశంతో మా జిల్లా ఎస్పీ శ్రీ రోహిత్ రాజు గారు ఒక నెల రోజుల పాటు ఒక చైతన్యం పేరుతో ఒక వినూత్న కార్యక్రమం తీసుకోవడం జరిగింది. దానిలో భాగంగా మేము చాలా కార్యక్రమాలు చేస్తున్నాం. ర్యాలీలు, రన్లు, బస్ స్టాండ్ చెకింగ్లు, పాన్ షాప్ చెకింగ్లు, రైల్వే స్టేషన్ చెకింగ్లు, కాలేజీలలో, స్కూల్లో అవేర్నెస్ ప్రోగ్రాంలు, అదేవిధంగా కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రామ్ చేయడం జరుగుతుంది. కాబట్టి మేము ఈ సందర్భంగా మేము ప్రజలకు చెప్పేది ఏంటంటే మీరు ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం కండి. మనం అందరం కలిసి, మీరు మేము అందరం కలిసి దీన్ని డ్రగ్స్ అనే దాన్ని మనం నిర్మూలిద్దాం. కాబట్టి మీరందరూ ఈ సందర్భంగా మరొకసారి నా విజ్ఞప్తిని ఆలకిస్తారని, అదేవిధంగా మాకు సహకరిస్తారని కోరుతున్నాను. Thank you.
అంతకుముందు ఒక ర్యాలీ చేసినాము, అంతకుముందు ఒకటి స్కూల్లో అవేర్నెస్, కాలేజీలో అవేర్నెస్ ప్రోగ్రామ్ పెట్టినాము. ఇట్లా ప్రజలకు సాధ్యమైనంత వరకు అవేర్నెస్, వాటికి దీని గురించి, ఈ డ్రగ్స్ గురించి అవగాహన కల్పించడం కోసం ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ఈ నెల 15 నుంచి వచ్చే నెల 15 వరకు జరుగుతుంది. మనమే ఎందుకు చేయాలి, భద్రాద్రి కొత్తగూడెం పోలీసు ఎందుకు చేయాలి? దీనికి కూడా ఒక ప్రత్యేకమైన కారణం ఉంది. మనం ఈ తెలంగాణ రాష్ట్రానికి బార్డర్ జిల్లాగా ఉన్నాం. మనము బార్డర్ అంటే మనదే చివరి జిల్లా. ఇటు నుంచి స్టార్ట్ అయిపోతే సరిహద్దు జిల్లా. సరిహద్దు అంటే మన లాస్ట్గా అటు పోతే ఛత్తీస్గఢ్ ఉంటుంది, మధ్యలో ఆంధ్ర ఉంటుంది, ఇటు పోతే ఒరిస్సా ఉంటుంది. మూడు రాష్ట్రాల బార్డర్ ఉంది మనకు. ఈ మూడు రాష్ట్రాల్లో కూడా ఏజెన్సీ ప్రాంతాల్లో మన దగ్గర లేదు, ఆ ఏజెన్సీ ప్రాంతంలో విపరీతంగా గంజాయి పండిస్తారు. అక్కడున్న వాళ్ళు వ్యక్తులు తెలిసో తెలియకనో అలవాటో ట్రెడిషనల్గా వచ్చే విపరీతమైన గంజాయి పండిస్తారు. మన దగ్గర లేదు, మన దగ్గర జీరో కల్టివేషన్ అనేది చాలా తక్కువ, రేర్. అక్కడ పండించిన గంజాయిని వాళ్ళు మన తెలంగాణకు కానీ, మన తెలంగాణ ద్వారా ఇతర రాష్ట్రాలకు కానీ ట్రాన్స్పోర్ట్ చేస్తారు. దాంతో ఏమవుతుందంటే మనకు విపరీతమైన గంజాయి సప్లై వస్తుంది. ఒరిస్సా నుంచి అయితేంది, ఛత్తీస్గఢ్ నుంచి అయితేంది, ఆంధ్ర నుంచి అయితేంది, సీలేరి ప్రాంతం నుంచి అయితేంది వస్తుంది. మనం ఆల్మోస్ట్ ఆల్ ఎవ్రీ వారం మీరు పేపర్లో చదువుతున్నారు కావచ్చు, టీవీలో చూస్తున్నారు కావచ్చు, ప్రతి వారం ఏదో ఒక పోలీస్ స్టేషన్లో మేము గంజాయి పెట్టుకుంటారు. పట్టుకుంటే అంటే ఒక 5 కిలోలు 10 కిలోలు కాదు, 100, 200, 300, 400. మరి మీ అశ్వాపురం పోలీస్ స్టేషన్ బస్సే దొరికింది, బస్సే దొరికింది, అర్థం చేసుకోరు. అది కూడా మీరు ఆ పుష్ప సినిమా చూసిర్రు కదా, ఏముంటుంది పుష్ప సినిమాలో? ఎక్కడనో పెడతారు, ట్యాంకర్లో పెడతారు. ఇవి మీ అశ్వాపురం బస్సు ఎట్లా పెట్టారు తెలుసా? మీరు బస్సులో కూర్చుంటారు కదా, కింద సీట్లు ఉంటాయి కదా, ఆ సీట్లలో ప్యాక్ కంపార్ట్మెంట్ లాగా తయారు చేసారు. మామూలుగా ఇన్ఫర్మేషన్ వస్తేనే మనం పట్టుకోగలుగుతాం. మనం మేము మామూలుగా పోలీసు వాళ్ళు చెక్ చేస్తే పట్టుకోలేదు దాన్ని. ఆ టైప్లా అంటే ఇన్నోవేటివ్గా కొత్త కొత్త తరహాల్లో వాళ్ళు ట్రాన్స్పోర్టేషన్ చేస్తారు. అది మనం విపరీతంగా పట్టుకుంటున్నాం. పోలీసు, భద్రాద్రి కొత్తగూడెం పోలీసు ఒక ప్రత్యేకమైన పేరుంది, రాష్ట్రంలో ప్రత్యేకమైన పేరుంది. కానీ పూర్తిగా దీన్ని అరికట్టాలంటే ఏం కావాలి? మాతో పాటు మా ఎన్ఫోర్స్మెంట్, మేము కేసులు పెట్టడంతో పాటు మీ భాగస్వామ్యం కూడా కావాలి, అంతేనా కదా? ఏ ప్రభుత్వ పథకమైనా ఏ కార్యక్రమం తీసుకున్నా ప్రభుత్వం సక్సెస్ కావాలంటే ప్రజల యొక్క పార్టిసిపేషన్ కావాలి. మీరు మా ఈ కార్యక్రమంలో పాల్గొనాలి, మీరు కూడా యాక్టివ్గా పాల్గొనాలి. దీనికోసం మా ఎస్పీ గారు ఒక వినూత్నంగా ఒకటి ఇన్నోవేటివ్ ప్రోగ్రామ్ ఒకటి డిజైన్ చేసిండు. అంటే రకరకాల ప్రోగ్రామ్స్ ఉంటాయి. ఇప్పుడు నేను చెప్పినట్టు ర్యాలీ ఉండొచ్చు, రన్ ఉండొచ్చు, బస్ స్టాండ్ చెకింగ్ ఉండొచ్చు, పాన్ షాప్ చెకింగ్ ఉండొచ్చు, ఇటువంటి కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రామ్స్ ఉండొచ్చు, లేకపోతే రైల్వే స్టేషన్ చెకింగ్ ఉండొచ్చు, పబ్లిక్.